Narasimha నీ దివ్య నామ మంత్రము చేత దురిత జాలములన్నీ త్రోలవచ్చు. Narasimha నీ దివ్య నామ మంత్రము చేత బలువైన రోగముల్ బాపవచ్చు. Narasimha నీ దివ్య నామ మంత్రము చేత రిపు సంఘముల సంహరింపవచ్చు. Narasimha నీ దివ్య నామ మంత్రము చేత దండహస్తుని బంట్ల తరమవచ్చు. బలిరనేని మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార Narasimha దురిత దూర. శ్రీ లక్ష్మీ Narasimha, నీ నామ మంత్రానుష్ఠానం చేత సకల కార్యకారణకర్తవను జ్ఞానాన్ని పొంది యాతన కలిగించే దురిత గుణాలను, భవరోగాది బాధలను తొలగించుకుని ఆనంద దీపకాంతిలో అంతఃతిమిరాన్ని దూరం చేసుకుని ధన్యత నొంది శాశ్వత ప్రశాంత ధామమైన వైకుంఠ ప్రాప్తిని అందుకోవచ్చునని శ్రీధర్మ పురనివాసుణ్ణి ప్రార్థించాడీ కవి.